Ultrasound scan గురించి మీరు వినే ఉంటారు. ఇది రొమ్ముకు కూడా చేస్తారండి. మనం కామన్గా చూసేదేమో పొట్టకి చేసే అల్ట్రాసౌండ్ స్కాన్, అంటే అబ్డామినల్ అల్ట్రాసౌండ్ స్కాన్. కాకపోతే బ్రెస్ట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా యూజువల్లీ అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా చేస్తూ ఉంటామండి. ఎస్పెషల్లీ నలభై ఏళ్ల లోపు వారికి కంపల్సరీ ఫస్ట్ స్టెప్గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాము. అండ్ ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దామండి. పొట్టకి చేసే అల్ట్రాసౌండ్ స్కాన్ అన్నా బ్రెస్ట్కి చేసే అల్ట్రాసౌండ్ స్కాన్ అన్నా మెషిన్ ఒకటేనండి. తేడా వచ్చేసరికి పొట్టకి మనం ఈ పెద్ద ప్రోబ్ వాడతాము, వేరాస్ బ్రెస్ట్కి వచ్చేసరికి ఈ చిన్న ప్రోబ్ వాడతామండి. ఈ చిన్న ప్రోబ్ అనేది high frequency ultrasound scan probe అనమాట. దీన్ని లీనియర్ ప్రోబ్ అని అంటారు, ఎందుకంటే ఇది ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి. రొమ్ము అనేది సూపర్ఫిషియల్ స్ట్రక్చర్ కాబట్టి ఇది డెప్త్ ఎక్కువ లోపల చూపించదండి. అంటే సాఫ్ట్ టిష్యూ మనకి ప్రస్తుతం సెట్టింగ్ నాలుగు సెంటీమీటర్ల మీద ఉంది. బాగా పెద్దగా ఉన్న రొమ్ము కోసం అయితే మనం దీన్ని డెప్త్ పెంచుకోవచ్చు ఐదు సెంటీమీటర్లకి. అదే ఇప్పుడు నేను పొట్ట ప్రోబ్కి మార్చాను అనుకోండి, మీరు ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే చూస్తున్నారు, ఇది పదహారు సెంటీమీటర్ల సెట్టింగ్ మీద ఉంది. అండ్ ఇది కర్వ్డ్ ప్రోబ్. ఈ ప్రోబ్ కూడా ఇట్లా కర్వ్డ్గా ఉంటుంది. రొమ్ములోకి వచ్చేసరికి రకరకాల గడ్డల్ని చూస్తూ ఉంటామండి. అన్ని గడ్డలు అయితే ప్రమాదకరమైనవి ఉండవు. కాకపోతే ఒక వయసు దాటిన వారికి ఏంటంటే కంపల్సరీ మనం ఫర్దర్ టెస్టింగ్ చేయాల్సి ఉంటుందండి, స్కాన్లో గనక సాలిడ్ గడ్డ ఉంటే. ఇది ఎందుకంటే మనకి వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ ఉండే ప్రమాదం పెరుగుతూ ఉంటుంది. అందుకనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన ఎవరికన్నా కూడా స్టావ్రోస్ క్రైటీరియా ప్రకారం మనం ఏంటంటే ట్వంటీ ఫైవ్ లోపు ఉంటే కనుక స్టావ్రోస్ క్రైటీరియా ఫుల్ఫిల్ చేసి వాళ్ళకి కోర్ నీడిల్ బయాప్సీ చేయము. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటితే కనుక మాత్రం అది క్రైటీరియా ఫుల్ఫిల్ చేసినా చేయకపోయినా వయసు రీత్యా రిస్క్ అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీ డయాగ్నోసిస్ని మనం నీడిల్ బయాప్సీ చేసి కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. దీన్ని మనం ట్రిపుల్ అసెస్మెంట్ అని చెప్పి అంటాము. ఓకేనండి. సో మీరు బ్రెస్ట్ స్కాన్ చేయించుకున్నప్పుడు మీకు అందులో గనక సాలిడ్ గడ్డ ఉంది అండ్ మీ వయసు ట్వంటీ ఫైవ్ పైన ఉంటే కనుక కంపల్సరీ దానికి డయాగ్నోసిస్ అనేది మనం కరెక్ట్గా తెలుసుకుంటాం కోసం కోర్ నీడిల్ బయాప్సీ అనేది చేయండి. దీనికి మనం అల్ట్రాసౌండ్ స్కాన్ హెల్ప్ అనేది తీసుకుంటూ ఉంటాం. ఎస్పెషల్లీ చిన్న చిన్న గడ్డలు స్కాన్ సహాయంతో మనం బయాప్సీ చేస్తూ ఉంటామండి.